ఎక్కడి నుంచి మొదలు పెట్టాలో అంటే ఉన్న మా బాబా దగ్గుబాటి వెంకటేశ్వర బాబా మొత్తం అంతా మా ముక్కి ముక్కు చివుడు తప్ప ముక్కు చివుడు చెప్పలేదు కాబట్టి అవి అన్ని విషయాలు చెప్పేశారు మిగతా ఇక్కడ విచ్చేసిన నా కుటుంబ సభ్యులంతా ఉన్నారు నాకు ఒక కుటుంబం కాదు చాలా పెద్ద కుటుంబం అదే నాన్న నాన్నగారు వారసత్వంగా ఇచ్చింది అలాగే అంటే ఇటు నాతో రక్తం పంచుకు పుట్టిన నా సోదరు సోదరి మండలి అయితేనేమి లేకపోతే నా హిందూపురం నియోజకవర్గ ప్రజలైతేనేమి నా తెలంగాణ ఆంధ్ర రాష్ట్ర కళాభిమానులు నా అభిమానులు అందరికైతేనేమి లేకపోతే నా చలనచిత్ర పరిశ్రమ ఇక్కడికి చేసిన మా ఛాంబరు కౌన్సిల్ మెంబర్స్ అయితేనేమి నా అయితేనేమి ఇంత పెద్ద కుటుంబం నాది వాళ్ళందరూ కూడా మీరు ప్రత్యక్షంగా పరోక్షంగా నాకు అందించిన సహాయ సహకారాలు ఆ తల్లిదండ్రుల త్వరత మీరే నాకు స్ఫూర్తి అని తెలియజేసుకుంటూ మరి ఈనాడు ఈ యాభై సంవత్సరాలు పడి యాభై ఒకటో సంవత్సరాలు పెట్టాను నాకు ఈ అంకెలు అంటే నాకు చాలా భయం భయం కాదు గుర్తుంటుంది నాకు ఇప్పుడు నన్ను ఎన్ని సినిమాలు అని అడగండి అది అది ఒకటి తప్పితే సరి మిగతా నా రికార్డులు లేకపోతే ఏ సినిమా ఎన్ని రోజులు ఆడింది అని అడిగితే నేను నాకు గుర్తుండవు ఓ రకంగా నా అభిమానులు గుర్తుంటాయి కానీ నాకు గుర్తుండదు అలా ఈ అంకెల వయసు విషయం వచ్చినప్పుడు కూడా నా మనవాళ్ళతో ఎప్పుడు కూడా జరుగుతుంటుంది నాకు వాడు నాకు బాలాన్ని పిలుస్తారు తప్పితే నన్ను అని పిలిచే తాత ఉలుస్తాను అని సో ఏం లేదు అటు ఏంటంటే అటు ఒక కళాకారుడిగా నాన్నగారు నాకు నేను ఇందాక అన్నాను కళ్ళు మూసుకుంటే ఇప్పుడు నేను అనబోయేది ఏంటంటే కళ్ళు మూసుకుంటే అనేది కళ కళ్ళతో అభినంచేది కళ నిద్రపోతున్నప్పుడు అనేది కళ నిద్రపోతున్న సమాజాన్ని మేల్కొల్పేది కళ ఒక అద్భుతమైన నైటర్ రాసింది డైలాగ్ నాన్నగారిని స్ఫూర్తిగా తీసుకుని అదే నా అదే దారిలో నేను నడుతుంటాను అలాగే నాన్నగారు కూడా ఎన్నో ఈ ప్రకృత ప్రకృతి విపత్కర పరిస్థితుల్లో ఆయన నటుడుగా ఉంటూనే రాజకీయాలు రాకముందు ఇది నేషనల్ డిఫెన్స్ ఫండ్ నేను లేకపోతే మన రాయలసీమ క్షేమ నివారణకైతేనేమి ఉప్పెన్నలకైతేనేమి వీటి కూడా ఆయన ప్రజల్లోకి వెళ్ళి ఒక ప్రాంత ప్రజల్ని అన్ని ప్రాంతాల ప్రజల్ని ఏ ప్రాంతమైన దెబ్బతిందో అలా అందరినీ పరిచి అందరూ ఒకళ్ళ వాళ్ళ రాష్ట్రాలు వేరైన వాళ్ళ ఆంధ్ర రాష్ట్ర తెలంగాణలో నాన్నగారి సినిమాలో గుర్తొస్తుంది ఏదైనా ఆయన ఒక ఆలోచన దూరపు ఆలోచనతో పెట్టేవారు ఏమున్న ఒక సందేశం ప్రాంతాలు వేరైనా మన అంతరంగాలు ఒకటేనన్నా ధ్యాసలు వేరుగా ఉన్నా మన భాష తెలుగు భాష అన్నా అని సో అలా ఇవాళ ఏదైనా అటు ఆంధ్ర రాష్ట్రమైనా సరే ఇవాళ ఇక్కడ తెలంగాణ రాష్ట్రమైనా సరే ఎప్పుడు ఎక్కడ ఎటువంటి విపత్కర పరిస్థితులు ఉన్నా వచ్చినా రాకూడదని కోరుకుంటాను కానీ అతివృష్టి అనావృష్టి నడుస్తున్న కాలం ఇది క్యాన్సర్ ఒక చైర్మన్గా చెప్పగలుగుతున్నాను ఇది నిర్ధారణతో చెప్పగలుగుతున్నాను అంటే మనం తినే ఆహార ఆహారం తినే ఆహారం అయితేనేమి లేకపోతే మన జీవన శైలి అయితేనేమి వీటిలన్నింటి మీద ఆధారపడి ఉంటుంది సో ఇది మనం మనకే మనం మనమే కొని తెచ్చుకుంటున్నామా అన్న అనుమానం నాకు ఎప్పుడు వస్తుంటుంది ప్రకృతి కూడా కాలుష్యం పెరిగినప్పుడు అది ఊరుకోదు అలా ఆధ్యాత్మికంగా నేను ఎన్నో అనిపించిన వాడిని జీవితంలో ఎన్నో వాడిని ఇంకా ఆధ్యాత్మికంగా కూడా జరగబోయేది కూడా నేను గ్రహించగలిగేవాడిని సో ఇవాళ మనం నేను క్యాన్సర్ హాస్పిటల్ చైర్మన్గా ఉన్నా ఇవాళ ఎవరైనా సరే పదిహేను సంవత్సరాలుగా నాకు ముందు ఎంతోమంది చైర్మన్లు ఉన్నారు అలాగే ఎంతోమంది బోర్డు మెంబర్సు ముఖ్యంగా గోడల శివప్రసాద్ గారు అయితేనేమి అటు కాకరల సుబ్బారావు గారు అయితేనేమి అందరూ నాకంటే ముందు చైర్మన్స్ అయితేనేమి ఇప్పుడున్న బోర్డు మెంబర్స్ అయితేనేమి ఇప్పుడున్న ప్రస్తుత బోర్డు మెంబర్స్ అయితేనేమి నా డాక్టర్లు అయితేనేమి నా సిబ్బంది అయితేనేమి వాళ్ళందరి ఏదైనా రెండు చేతులు కల శబ్దం రాదు అలా ఇవాళ వాళ్ళందరి సహాయ సహకారాలతో ఇవాళ నేను ఆసుపత్రిని కూడా నడపగ నడపగలుగుతున్నాను నా హిందూపురం నియోజకవర్గ ప్రజలకి నేను సదా రుణపడి ఉంటాను రుణం రుణం అనేది తీరని రుణం నేను ఎప్పుడు ఉంటాను భావస్తురాణి జన్మాంతర సారద సౌరదాణి అని అంటే ఈ జన్మలో పోయిన జన్మలో ఏదో ఒకళ్ళు దాన్ని మనం ఉన్న మన పరిచయాలతో ఆ వాసనతో ఈ జన్మలో పొందగలుగుతాం కానీ ఇన్ని వేల లక్షల కోట్ల మంది అభిమానుల్ని పొందడం అంటే అది మీకు మా నాకు ఏ రుణానుబంధమో ఏ జన్మ జన్మల అనుబంధమో ఏ పిడ దియ్యలేని అనుబంధమో కదా అని నాకు అనిపిస్తూ ఉంటుంది సో సదా అందరికీ నేను రుణపడి ఉన్నాను ప్రతి ఒక్క ముఖ్యంగా సినిమా పరిశ్రమ వచ్చేసరికి ఎంత కళమ్మ తల్లికి ఎందుకంటే సినిమా అనేది ఇందాక చెప్పాను కళ్ళు మూసుకుంటే కళ ఇదని అంటే ఎటువంటి బలమైన మాధ్యమం సినిమా అన్నది సినిమా నా సినిమాను ముఖ్యంగా నేను ఎప్పుడు గర్వపడుతుంటాను నా దర్శకులంతా కూడా నృష్టి పెట్టుకునే వాళ్ళు కూడా ఉన్నారు భోగిటి సీను గారు ఉన్నారు లేకపోతే మల్లెని గోపిచంద్ గారు ఉన్నారు అలాగే మా సురేష్ బాబు గారు నారు ఇక్కడ అందరూ మన అనంతపురి తమను ఇదరు కూడా అంటే మనం ఇచ్చే ఇప్పుడు మా క్యాన్సర్ హాస్పిటల్ అంటే మాకు సైక్లోట్రాన్ ఒక అనే ఒక ఎక్విప్మెంట్ ఉంది అది అంటే ఈ రా మెటీరియల్ ఎఫ్డీజీ అంటాం రేడియేషన్కి మేమే తయారు చేసుకుంటాం అది బయట హాస్పిటల్స్ కూడా అమ్ముతాం మేము బయట రాష్ట్రాల హాస్పిటల్స్ కూడా అమ్ముతాం అటువంటి ఒక రా మెటీరియల్ నేను ఇండస్ట్రీలో దాని వెనకాల ఎంతోమంది ఉన్నారు ఇటువంటి దర్శకులు అయితేనేమి మ్యూజిక్ డైరెక్టర్స్ అయితేనేమి లేకపోతే నా నిర్మాతలు అయితేనేమి అలాగే నా ఇక్కడ ఛాంబర్ అయితేనేమి ఇక్కడ ఫిల్ మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ అయితేనేమి ఫెడరేషన్ అయితేనేమి కౌన్సిల్ అయితేనేమి ఎంతమంది వాళ్ళ సహకారాలతోనే ఇవాళ నేను ఈ స్థాయికి చేరుకోగలిగారని నేను అనుకుంటూ అలాగే ఆంధ్ర రాష్ట్రాల్లో కూడా ఇక్కడ మంత్రివర్యులు ఆంధ్ర రాష్ట్రం నుంచి ఉన్నారు కాబట్టి ఐటీ అండ్ విద్యాశాఖ మంత్రి శ్రీ నారా లోకేష్ గారు ఆంధ్ర రాష్ట్రాలు కూడా ఫిల్మ్ ఇండస్ట్రీని డెవలప్ చేయాల్సిన అవసరం ఉంది ఎందుకంటే ఒకటి ఒక లాభం వస్తుంది ఒక నష్టం వస్తుందని కాదు కాకపోతే సహజమైన సౌందర్యాలు ఆ భగవంతుడు ప్రసాదించాడు ఇవాళ మేము విదేశాలు కూడా వెళ్ళి షూటింగ్ చేస్తున్నాం అలాగే మన తెలంగాణ రాష్ట్రంలో అద్భుతమైన లొకేషన్స్ ఉన్నాయి అలాగే మన ఆంధ్ర రాష్ట్రంలో కూడా అద్భుతమైన లొకేషన్స్ ఉన్నాయి ఆ రకంగా నేను చెప్పేది అలాగే అక్కడ నేను ఉద్యోగ కల్పన కూడా కల్పించవలసిన అవసరం ఉంది అలా నా దృష్టితో తప్పితే కళకు ఎప్పుడు అంటున్నావు కళకి ఎప్పుడో ఒక భాషాభేదం కానీ లేకపోతే కాళ్ళకి ఎప్పుడు ఒక ఆడమగా తేడా కానీ పండిత పామరాజి పట్టు పిడుపులు కానీ ధనిక దారిద్య తారతమ్యాలు కానీ ఉండవు సినిమా సినిమానే ఇవాళ ఇవాళ తెలుగు సినిమా ఇవాళ ప్యాన్ ఇండియా స్థాయికి ఇవాళ ఆస్కార్లు పొందే స్థాయికి ఎదిగిందంటే ఇవాళ మన సత్తా ఏంటో ఇవాళ మన సినిమా రంగం ద్వారా మనం చూపించుకోగలుగుతున్నాం మన తెలుగు వాళ్ళంతా మనమంతా కొంచెం కూడా గర్వించ తగ్గ విషయం సో ఇవాళ మన వాళ్ళు ఉన్నారు నేను మాట్లాడింది వారికి అంటే తెలుగులో మాట్లాడే కాబట్టి ఎందుకంటే తెలుగు ఈజ్ కాల్ ద ఇటాలియన్ ఆఫ్ ద ఈస్ట్ ఇట్ ఇస్ సో లైక్ ఏ పో లైక్ పోయిట్రీ ఇట్ ఈస్ దైక్ లైక్ దట్ సో స్వీట్ అండ్ so respected santosh shukla uh, today as i stand here receiving this prestigious uh, recognition from the world book of records uk i am filled with deep humility to be included in the golden edition for recognition of 50 years as a hero in indian cinema this recognition is not merely a personal milestone it is a journey i have been privileged to share with all of you as i travel back in time like in aditya 369 <laughs> I have done a scientific, this is the first SA, uh, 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 film in India. Scientific fiction film. It's called Aditya in 91. Yeah, then I was 31 years. No graphics and all this, no VFX. Now I'm going to do the sequel also. So it's, uh, in 1974, the, uh, my uh, grandson's favorite film, hey, Bala. हरिबीर् आदित्य देम्याश आदित्य तिथ सिक्स्टी ने नी फोर द सेट ऑफ मै वेरी फस्ट फिल्म दातम कला ए थर्टीन इयर ओल्ड नेव्ह बॉय ट्रयिंग टू फाईंड हिस बियरिंग्स ऑल ऐ हॅड वाज वर्किक अँड डिसप्लीन इन स्टील